మాట్లాడనీకి రానోన్ని తీసుకొచ్చి నా కాడ కూసోబెట్టిర్రేందా?
ఎవరికి మాట్లాడనీకి రాదో యావత్ తెలంగాణ ప్రజలందరికీ తెలుసు.
ఆ తెలుసు గాని చెప్పు, ఏంది నీ సోది?
నాది సోది కాదు, నీదే సోది.
ఎందుకు అట్లా ఒర్లుతున్నావు? మెల్లగా మాట్లాడు. ఎందుకంత ఆదరబాదరైతున్నావు?
ఆదర బాదర ఏం లేదు, నిన్ను గట్టిగా అరుచుకుందామనే వచ్చిన ఇయాల.
మీ పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం కేసీఆరే నన్ను తట్టుకోలేక ఫామ్ హౌస్కి పరిమితమయ్యిండు. నువ్వెంతనాయ నాకు?
ఫామ్ హౌస్కి పరిమితం కాదు, నువ్వు చేసే పాపాలను చూస్తున్నాడు. ఎప్పుడో పడగ ఇప్తాడు, అప్పుడుంటది బిడ్డ నీకు.
ఆ పడగ ఇప్పి ఏం చేస్తాడు? బూసలు కొట్టుడు తప్ప ఏం చేసేది లేదు గాని ముచ్చటేందో చెప్పు.
అసలు నీది నోరా మోరా?
ఏ దిమాకుండే మాట్లాడుతున్నావా? ఒక రాష్ట్రానికి సీఎంని నేను, నాతో ఇట్లనేనా మాట్లాడేది?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నీది నోరా మోరా?
నీది మోరి కావచ్చేమో గాని నాది మాత్రం నోరే. సాగదీయకుండా ముచ్చటేందో చెప్పు.
మొన్న అసెంబ్లీలో అర్ధగంట సేపు అక్కర్రాని ముచ్చట ఒకటి మాట్లాడినావు కదా, అగో గా ముచ్చట మీదనే అడిగి కడిగే నీకు వచ్చిన.
నేనేం మాట్లాడినా నువ్వేం కడగనీకి వచ్చినావో అది క్లారిటీగా చెప్పు.
నేను ఈ సీఎం సీట్లో కూర్చున్నంత వరకు బెనిఫిట్ షోలు లేవు, టికెట్ రేట్లు పెంచేదేలే అన్నావు కదా.
అవును అన్న, ఇప్పుడు అనలేదని ఎవరన్నారు?
మరి గేమ్ చేంజర్ రిలీజ్ అప్పుడు ఎందుకు మళ్ళా బెనిఫిట్ షోలు టికెట్ రేట్లు పెంచినావు revanth reddy?
నీ కళ్ళేమన్నా కాకులు ఎత్తుకపోయినాయా, చెవులు షెడ్డుకు పోయినాయా? ఏడ వేసిర్రా బెనిఫిట్ షోలు, ఏడ పెంచిర్రా టికెట్ రేట్లు? మొత్తం సగం దిమాకోని లెక్క మాట్లాడుతున్నావు.
ఐదు వందల కోట్లు తీసుకొని నువ్వు సినిమా వాళ్ళతోని డీల్ మాట్లాడుకున్న విషయం నాకు తెలియదనుకున్నావా?
ఏమా మొత్తం దిమాగ్ ఖరాబ్ అయిన మాటలు మాట్లాడుతున్నావు? వాళ్ళెవరో ఐదు వందల కోట్లు ఇచ్చిర్రంట, ఈయన చూసిండంట, మతుండే మాట్లాడుతున్నావా?
నాకు తెలుసు నీ ఏషాలన్నీ.
ఏషాలు పడ్డది పడుతుంది నువ్వు. ఓటేయకపోతే మా కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకొని సస్తామని బ్రతిమలాడుకునే నువ్వెక్కడా? కింది స్థాయి నుండి ఒక్కొక్క మెట్టుకెళ్ళి ఈ స్థాయి దాకా వచ్చిన నేనెక్కడా?
మేం కూడా మస్తు కష్టపడ్డాం, అందుకే ఇప్పుడు నీతోని అసెంబ్లీలో కూర్చున్న. ఖబర్దార్ revanth reddy.
ఈడికెళ్ళి పంపిర్వే, ఏదేదో మాట్లాడుతున్నాడు.
పంపినంత మాత్రాన నిజం అబద్ధం అయిపోదు.
నిజమేంది అబద్ధమేంది? పో పోవే.
ఇప్పుడు పోతా, మళ్ళా వస్తా, నీకు సుక్కలు చూపిస్తా.
రాత్రి అయితే నేనే చూస్తలేవా, దానికి నువ్వొచ్చి చూపెట్టుడెందుకు?
గీ సెటైర్లే తగ్గించుకో, నువ్వు సీఎంవి, ఫుల్ ఫామ్ తెలుసు కదా.
ఫుల్ ఫామ్ తెల్వనంత ఫుల్ తాగుతా అనుకున్నావా ఎట్లా నువ్వు నీ బాసు లెక్క?
చెప్పు ఏందో మరి.
Chief minister.
నువ్వు చీఫ్ మినిస్టర్ కాదు, చుమ్మా మినిస్టర్.
అయిపోయి.